టికెట్ తీసుకోండి మేడం ఎందుకు తీసుకో బెంగళూరుది ఉంది అది కర్ణాటక నడవదు పా ఐడి కార్డు అదండి చూపించండి చూపించి ఎప్పుడో చూపించు కర్ణాటక అది కర్ణాటకది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ తూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం తీయండి తీయండి తీసుకో రారు మేడం టికెట్ తీసుకోవాలి కిందకి రారు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకో టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి కిందకి రారు మీరేం అన్న మన తెలంగాణ ఫ్రీ కదా లేడీస్ ఆమెది బెంగళూరుతో ఉంది మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ అన్న బెంగళూరు అంటే ఐడి కార్డు ఐడి కార్డు చూపించి చూపించి బెంగళూరుది ఉంది బెంగళూరు పోలీస్ అని చెప్తారు పోలీస్ అని చెప్తారు ఆమె పోలీసు అని చెప్పి చూపిస్తాం చూ పోలీసు చెప్తా కిందకి రారు ఆధార్ కార్డు తెలంగాణ ఉంటే సరిపోతుంది చూపిస్తున్నాను మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి